ముందుగా అందరికీ నమస్కారం. నేను ఈరోజు రివ్యూ చేయబోయే సాంగ్ oye movie నుంచి Chirunavve navvuthu song. ఈ సాంగ్ రాసింది వనమాలి గారు, పాడింది కృష్ణకుమార్ కున్నత్ గారు, కేకే అంటారు ఆయన్ని. అయితే దీనికి మ్యూజిక్ చేసింది యువన్ శంకర్ రాజా గారు. అయితే ఈ సాంగ్లో మెయిన్ ఎవరికి ప్రయారిటీ అంటే ఫస్ట్ ప్లేస్ ఎవరికి ఇస్తాను రా అంటే ఫస్ట్ ప్లేస్ కాదు, first place, second place, third place, ఎన్ని ప్లేసులు ఉంటే అన్ని ప్లేసులు కూడా కృష్ణకుమార్ కున్నత్ గారికి ఇవ్వాలి. ఆయన ఈ పాటకి యువన్ శంకర్ రాజా గారు ట్యూన్ ఎక్సలెంట్ చేశారు, అందులో సందేహమే లేదు. కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేయడంలో కృష్ణకుమార్ కున్నత్ గారు చేసిన ప్రాణం పెట్టేశాడు అంతే. సింపుల్ చెప్పాలంటే ప్రాణం పెట్టి పాడాడు ఈ సాంగ్. నిజంగా ఆయనకే ఈ మొత్తం క్రెడిట్ మొత్తం ఆయనకే ఇవ్వాలి. అయితే ఈ సాంగ్ సారాంశం ఏంట్రా అంటే ఒక ఒక వ్యక్తి తన ప్రేయస్ కోసం, తను ప్రేమించిన అమ్మాయి కోసం ఏ విధంగా మదన పడుతున్నాడు, ఏ విధంగా ఆరాట పడుతున్నాడు అనేదే మెయిన్ ఈ ఈ సాంగ్ యొక్క సారాంశం. ఎంత మదన పడి ఎంత కష్టపడైనా సరే తనని ఎలా పొందాలనుకుంటున్నాడు అనేది ఈ సాంగ్ సారాంశం తెలుపుతుంది. ఇందులో అసలు వివరణించుకోవడానికి ఏముండదు, మొత్తం సాంగ్ మొత్తం ప్రాణం పెట్టి పాడిన దానిలో మనం టూ పర్సెంటేజ్ పాడుకోగలిగితే గ్రేటే. ఆ పిచ్చిని ఆయన కేకే గారు పాడిన పిచ్చిని టూ పర్సెంటేజ్ అందుకుంటే చాలా గ్రేట్. ఇంకా అదే ఈ సాంగ్ ప్రధాన బలం అంతా కూడా సాంగే. Chirunavve navvuthu నా కోసం వస్తావని, సిగురాసును రేపుతూ నీ ప్రేమను తెస్తావని. చిరునవ్వు నవ్వుతూ నా కోసం నువ్వు వస్తావని ఎదురు చూస్తున్నా. అలాగే సిగురాసుని అంటే ఇప్పుడు వరకు ఈ ఆశను కోల్పోయాను, అలాంటి ఆశను తీసుకొస్తావని నీ ప్రేమ కోసం నేను ఎదురు చూస్తున్నా. నిన్ను వెతికానే ననే తాకే గలులునే ఆరాధిస్తూ. నేను వెతికాను ఎంతలా అంటే ఏదైనా గాలి నా మీద సోకిందంటే ఆ గాలి నువ్వేనేమో అనేంతగా వెతికాను. లిరిక్స్ కూడా ఎక్సలెంట్గా రాశారు వనమాలి గారు. వనమాలి గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయన హ్యాపీ డేస్ మూవీకి Filmfare award, Nandi award, oh my friend సాంగ్కి Nandi award, oh my friend ఆ సాంగ్కి నంది అవార్డు. అందులో ఇంకొక సాంగ్ పాడాడు, అదేంటంటే అరే రే అరే రే ఆ సాంగ్ కూడా ఆయన ఎంత మంచి లిరిక్స్ ఇస్తాడు అన్నది మనం ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. నిలుచున్నానే నీకై వీచే తీరానే ఆరాధిస్తూ, నీ నిల్చున్నాను నీకోసం వెయిట్ చేస్తూ తీరాన్ని, సముద్ర తీరాన్ని ఆరాధిస్తున్నాను.
ప్రతి జన్మ నీతోనే I'm waiting for you baby. ప్రతి జన్మ నీకోసమే నా ప్రియురాలా. ఎక్సలెంట్ నిజంగా. ఓ ఓ అది మరీ ఇస్తాడు. ఇంకా ఇంకా పలు వరకు ఒక ఒకలాగా స్లోగా వెళ్ళి ఇంకా చరణంలో ఇంకా కుమ్మేసాడు అనుకోవచ్చు ఇంకా అంతే సింపుల్ చెప్పాలంటే. నువ్వు నేను ఏకమయ్యే ప్రేమలోనా పొంగే ప్రళయం నిన్ను నన్ను వంచేనా, పువ్వే ముల్లై కాటేస్తోందా, నీరే నీపై కాల్చేస్తోందా. ఇక్కడ వరకు ఒక ఒక లెక్క అయితే ఇక్కడ నుంచి వేరే లెక్క ఇంక అంతే. వీధినైనా వెలేనా నిన్ను గెలిచేయనా, నీ కోసం నిరీక్షణ. ఇక్కడ లిరిక్స్ లో చూడు, లిరిక్స్ ఏం చెప్తున్నాడు అంటే విధినైనా వెలైనా, విధినైనా వెలేనా, ఫేట్ను కూడా తిరగరాస్తా, ఫేట్ కూడా మార్చేస్తా నీకోసం. ఎక్సలెంట్ లిరిక్స్ నిజంగా. లిరిక్స్ ఒకే ఎంత అయితే ఇతను ఎగ్జిక్యూట్ చేయడం అనేది వేరే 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 లెవెల్ అని చెప్పాలి అంతే. ఈ నిజంగా ఆయన సెల్యూట్ చేయాలండి. ఆ పిక్చర్ రావడం అనేది ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ఎవరైనా తీసుకెళ్ళగలరు. నాలాంటి వాళ్ళు ఒక టూ పర్సెంటేజ్ త్రీ పర్సెంట్ అంతే. ప్రేమనే ఒకే మాటే ఆమెలో గతించిందా. ఇక్కడ మరలా ఇంకో భయం పట్టుకుంది. ప్రేమ అనేది ఇంచుమించు ఆమెలో కానీ గతించిందా, మర్చిపోయిందా అనే భయంతో మరలా అనుకుంటున్నాడు తనలో తను. ఎలా వీడని భయం ఏదో గుండెనే తొలిస్తోందా, ఏదో భయం తనని కలవరపడుతుందట. అంటే ప్రేమ కానీ తనలో కానీ పోయిందా, మర్చిపోయిందా అని. ఆ ఊహే తన మదిలో కలతలే రేపినా, ఆ ఊహే ఆ ఊహ తను మర్చిపోయిందేమో అనే భయమే డిఫరెంట్ కలతలు రేపుతుందట. చూడు లిరిక్స్ ఎక్సలెంట్ నిజంగా. ఇక్కడ మరలా అయినా సరే ఎంత మర్చిపోయినా, ఆ భయం వచ్చినా, ఏమొచ్చినా, కలతలు రేగినా, ఏది ఏమైనా సరే వీధినైనా వెలేయనా నేను గెలిచేయనా నీ కోసం నిరీక్షణ.
I'm waiting for you baby. అయినా సరే విధినైనా మార్చేస్తాను కానీ నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాను. సెల్యూట్ చేయాలి ఆయన ఎగ్జిక్యూట్ చేసిన విధానం, అసలు ఆ లిరిక్స్, ఆయన యువన్ శంకర్ రాజా గారు ఇచ్చిన మ్యూజిక్ అన్నీ కూడా హైలైట్ అని చెప్పుకోవచ్చు. సో నేను ఏం కోరుకుంటున్నాను రా మీ దగ్గర నుంచి అంటే, దయచేసి కనీసం వంద మంది చూస్తే వంద మందిలో అరవై మంది అయినా సరే లైక్ కానీ కానీ చేస్తే యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేస్తారన్నా. ఇందులో ఈ అర్థాన్ని చెప్తాను, ఇవి ఉపయోగపడేవి. పనికిరాని వాటికి ఊరికి చూస్తున్నారు కానీ మీకు ఉపయోగపడతాయి. ఈ ప్రతీది కూడా మిమ్మల్ని కదిలిస్తుంది. ఈ ప్రతి వివరణ కూడా మీలో కొంత చలనం తీసుకొస్తుంది, కాస్త కూస్త ఉపయోగపడుతుంది. ప్రతి చరణంలో ప్రతి పలువులో ఉన్న వివరణ అనేది మీకు కాస్తైనా ఉపయోగపడుతుంది. దయచేసి మీ దగ్గర నుంచి నేను ఏం కోరుకుంటున్నాను అంటే లైక్, కామెంట్ కూడా చెయ్యండి. చేస్తే యూట్యూబ్ వాళ్ళు కూడా రికమెండ్ చేస్తారు. అదే మీ దగ్గర నుంచి నేను కోరుకునేది. దయచేసి లైక్ చేయండి. Thank you, bye.